రికార్డులు తిరగరాస్తున్న ఓజీ, అదేమి కల్టు, అదేమి క్రేజ్ రా బాబోయ్. రీసెంట్గా గుంటూరులో ఓపెన్ చేశారండి టూ థియేటర్స్లో బుకింగ్స్ ప్రీమియర్ షోకి. ఓపెన్ చేసిన ఐదు నిమిషాలు మొత్తం housefull. Premiere show premiere show one thousand rupees ticket అనమాట అది. ఓపెన్ చేస్తే ఐదు నిమిషాలు మొత్తం ఫుల్ అయిపోయాయి అనమాట. హౌస్ఫుల్ అయిపోయినాయి బుకింగ్స్, అన్నీ క్లోజ్ అయిపోయినాయి రెండు థియేటర్లో గుంటూరులో. అన్ని కల్ట్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కల్ట్ అని చూపించారు. సో ఇది ఇలాగే ఉంటే ఇంకా బుకింగ్స్ ఓపెన్ చేస్తే వరల్డ్ వైడ్గా ఓపెన్ చేసిన నిమిషాల్లోనే మొత్తం అన్నీ బుకింగ్ అయిపోతాయి అనమాట. సో అంత కసిగా ఉన్నారన్నమాట, అంత ఇదిగా ఉన్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఆకలి మీద ఉన్నారన్నమాట. బొమ్మ పడాలి స్క్రీన్ మీద. సో ఎంతగా వచ్చేస్తాండి ఓజీ కోసము. ఓజీ ఓజీ అని ప్యూర్ చేసిందన్నమాట. ఓజీ అంత మెనియానే, వరల్డ్ వైడ్గా ఓజీ మేనియా నడుస్తుంది. అండ్ ఇప్పుడు థియేటర్లకి బాక్స్ ఆఫీస్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తే రెడీగా ఉండాలి కాసుకొని అందరూ. ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ అని కాదు, నేను ఉండాలండి అందులో. ఓపెన్ చేస్తే చాలు టికెట్స్ విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతాయి. సో నాకు తెలిసి అన్ని రికార్డు మడత పెట్టేస్తుంది ఓజీ. ఫస్ట్ డే కలెక్షన్ రికార్డులు ఉంటాయి నాకు తెలిసి కొన్ని కోట్లలో. సో అన్ని రికార్డ్స్ని మడత పెట్టేస్తుంది ఓజీ. పక్క రాసి పెట్టుకోండి. కలుద్దాం థియేటర్లో. బాయ్.